కాంతా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందిస్తున్నాం. అనూహ్యం. రచన వావిలికొలను రాజలక్ష్మి. బామ్మ ఓ బామ్మ, చూడు బావ నాతో ఎలా జగడం చేస్తున్నాడో. కట్టుకున్న పొట్టి పరికిణిని అటు ఇటు రెండు చేతులతో ఎత్తి పట్టుకొని పరిగెత్తుకుంటూ వచ్చి ఫిర్యాదు చేస్తున్న బుట్ట బొమ్మలా ఉన్న మనవరాలిని నవ్వుతూ మురిపెంగా చూసింది అరుణమ్మ. చేస్తున్న ఒత్తుల్ని లెక్క పెడుతూ, నీ బావనే కదా రేపు నీకు కాబోయే మొగుడు, వాడే నీతో కాక ఇంకెవరితో జగడం చేస్తాడే బడవదాన, వెళ్ళు వెళ్ళి చక్కగా ఆడుకోండి ఇద్దరూను అందావిడ మందహాసంతో. అక్కడికి కాస్త దూరంలో స్తంభం వెనకాల చాటుగా నిలుచుని ఓరగా ఇటే చూస్తున్న మధు అమ్మమ్మ అన్న మాటలు వినగానే, ఇదా నాకు కాబోయే పెళ్ళాం, తను జగడాల మేళం, పెద్ద అబద్ధాల కోరు, పిల్లరాకాసి, వెదవ పిలక జడ అదీను ఉక్రోషంతో మనసులోనే తిట్టుకోసాగాడు. బావా మరేమో ఈసారి నేను చెప్పినట్టే ఆడాలి తెలుసా? పిలక జడ ఊగేలా తల అటు ఇటు ఆడిస్తూ తన పెద్ద పెద్ద కళ్ళని గుండ్రంగా తిప్పుతూ మళ్ళీ దగ్గరగా వచ్చింది శ్రీజాత. నేనే నీతో ఆడను, నాకు చాలా పనుంది, చదువుకోవాలి, హోంవర్క్ కూడా చేయాలి. ఏం చదవబ్బా, నీ చదువంతా వానాకాలం చదివే అని నాన్న నిన్ను అస్తమానం తిడుతూనే ఉంటాడుగా ఓరగా చూస్తూ ఓ చురక తగిలిచ్చింది. మరదల పిల్ల వెక్కిరింతకు ఒళ్ళు మండింది మధుకు. నీ ముఖానికి ఆ మాత్రం చదువు కూడా లేదుగా కసిగా అన్నాడు. ఏ బావా, ఎక్కువగా మాట్లాడి నన్ను ఎక్కిరించావంటే నీ పని అవుతుంది ఈరోజు తెలుసా కోపంగా అంది. ఏం చేస్తావేంటి? దర్జాగా ఓ కాలు ముందుకు పెట్టి స్టైల్గా తల ఎగరేస్తూ అంతకంటే కోపంగా అన్నాడు మధు. ఏం చేస్తానా, మా నాన్నతో చెప్పానంటే నీ సంగతి ఇంక తేలుస్తా హూంకరించినట్లుగా అంది. ఆ మాటతో మధుకు మరింత కోపం పెరిగి పోయింది. మొదటి నుంచి చండశాసనులాంటి మేనమామ అంటే తగని భయం, బాగా చితకబాదుతాడని తెలుసు. ముఖ్యంగా తన ఏకైక గారాల పట్టిని ఎవరన్నా ఏమన్నా అంటే చస్తే సహించడు. మీ నాన్నతో కాకపోతే మీ తాతతో చెప్పుకోపోవే, నాకేం భయం లేదు తెలుసా? పట్టలేని కోపంతో కసిగా మరదల్ని పిల్లని ముందుకు పడేలా గట్టిగా ఒక్క తోపు తోశాడు. ఆ తోపుడుకు యథాలాపంగా నిల్చున్న శ్రీజాత ఒక్కసారిగా ముందున్న బండరాయిపై పడి నుదురు కొట్టుకొని రక్తం ఏకదాటిగా కారసాగింది. గొల్లున ఏడవసాగింది. ఆ రక్తం చూసిన మధు అనాలోచితంగా తను చేసిన పనికి భయాందోళనలతో బిగుసుకుపోయాడు.
అయ్యో ఏమైంది శ్రీ అంటూ అరుణమ్మ కంగారుగా పరిగెత్తుకొస్తూనే ఉంది. ఇంకా అక్కడుంటే కంసుడి లాంటి మేనమామ చేతిలో తన చావు తథ్యమని గ్రహించి తెలివిగా ముందుకు పరిగెత్తి ఊరి బయటున్న రైల్వే స్టేషన్కు వెళ్ళాడు. అక్కడ ఆగి ఉన్న రైల్లో ఏదో ఒక కంపార్ట్మెంట్లోకి దూరాడు. కాసేపట్లోనే ఆ రైలు కూత వేస్తూ ముందుకు కదిలింది. మనవడు మధు ఇండ్లొదిలి పారిపోయాక ఆ సంఘటనతో అరుణమ్మ షాక్ తిన్నట్లయింది. కంటికి మంటికి ఏకదాటిగా విలపించింది. కూతురు అల్లుడు యాక్సిడెంట్లో చనిపోతే వాళ్లకున్న ఒకానొక నలుసుకు అమ్మ నాన్న అన్నీ తనే అయి పెంచసాగింది. ఏకాకిగా మిగిలిన మేనల్లుణ్ణి తనింటికి తేవడం సీతాపతికి మొదటి నుంచైనా సుతారం ఇష్టం లేదు. ఇంకా విధి లేక తల్లి మాటను కాదనలేక అప్పటికి పురిటిలోనే తల్లిని కోల్పోయిన శ్రీజాత పెంపకం బాధ్యత కూడా నాయనమ్మగా తన మీదే ఉంది. పుట్టెడు దుఃఖాన్ని కడుపులో దాచుకొని వాళ్ళిద్దరినీ ఎన్నెన్నో ఆశలతో ప్రేమ అనురాగాలతో పెంచుతుంది అరుణమ్మ. ఇప్పుడు ఈ అనుకోని సంఘటనతో నిలువెల్లా కుంగిపోయింది. మధు తప్పకుండా తిరిగొస్తాడని గట్టి నమ్మకంతో ఎంతో ఆశతో రాత్రనక పగలనక ఎదురు చూసింది. కానీ కొన్నాళ్లకి ఆమెకు నిరాశగా మిగిలింది. కొడుకుతో నెత్తి నోరు బాదుకుని మనవడిని వెతికించమని బతిమిలాడింది. కానీ సీతాపతి మనసు కరగలేదు. వెధవ శ్రీని ఎలా తోశాడు, నుదురుపై ఆ దెబ్బ అలాగే మాయని మచ్చలాగా ఉండిపోయింది. వాణ్ణి నేనెప్పటికీ క్షమించను, వెళ్ళని వెధవని, ఎక్కడన్నా చావని అంటూ కోపంగా కసిగా పళ్ళు నూరాడు. నిస్సహాయురాలైన అరుణమ్మ ఇంకా చేసేదేమీ లేక మనవడి మీద బెంగతో మంచం పట్టింది. వాళ్ళిద్దరూ పెరిగి పెద్దయ్యాక శ్రీజాతకు మధుకు పెళ్లి చెయ్యాలని, కొడుకు సీతాపతితో అలా మాట తీసుకోవాలని, లేదా తను బతికుంటే తన కళ్ళ ఎదుటే వాళ్ళ పెళ్ళి జరగాలని ఆవిడ ఎన్నెన్నో బంగారు కలలు కంది వాళ్ళ భవిష్యత్తును గురించి. కానీ అవన్నీ కలలుగానే మిగిలిపోయాయి. రోజు రోజుకి క్షీణిస్తున్న ఆవిడ ఆరోగ్యం పూర్తిగా దెబ్బతింది. చివరికో రోజు తెల్లవారుజామున నిద్రలోనే పరలోకానికి చేరుకుంది. తల్లి మరణంతో ఈ లోకంలో ఏకాకిగా మిగిలిపోయినట్లు అనిపించింది. మొదటిసారిగా సీతాపతికి ఆ ఇంట్లో ఉండలేకపోయాడు. కూతురి ఆలన పాలన విషయమంతా తనే చూసుకోవాల్సి వచ్చింది. బాగా ఆలోచించి చివరకు నిర్ణయానికి వచ్చి పొలము ఇండ్లు అన్నీ అమ్మేసి కూతురితో పట్నం చేరి బాల్నగర్ ప్రాంతంలో ఓ చిన్న ఇండ్లు అద్దెకు తీసుకుని నివసించసాగాడు.
దగ్గరలోనే ఉన్న ఒక ఫ్యాన్ కంపెనీలో చిన్న ఉద్యోగం సంపాదించాడు. పెద్దగా చదువుకోలేకపోయినా తన తెలివితేటలతో ఆ పనిలో నైపుణ్యం సాధించాడు. ఓ రెండేళ్లు గడిచాక ఓ లక్ష రూపాయలతో ఫ్యాన్లకు సంబంధించిన ఓ చిన్న విడిభాగాన్ని తయారు చేసే మిషన్తో కూతురి పేరు మీద మొదలుపెట్టాడు. కుటీర పరిశ్రమ లాంటి ఆ బిజినెస్ రాను రాను కొన్నాళ్లలో పెద్ద బిజినెస్గా మారిపోయి సీతాపతి లెవలే మారిపోయింది. కారు, శ్రీనగర్ కాలనీలో పెద్ద బంగ్లా, సంఘంలో హోదా, గౌరవం అన్నీ లభించాయి. పిలక జడలతో ఉన్న శ్రీజాత ఇప్పుడు వయసు ఒత్తిచ్చిన సోయగాలతో అందాల బొమ్మలా మారిపోయింది. ప్రస్తుతం MBA final year exams రాసింది. అప్పుడప్పుడు తండ్రికి బిజినెస్లో చేదోడు వాదోడుగా ఉంటుంది. అప్పుడప్పుడు శ్రీజాత మనసు పొరల్లో మిగిలిపోయిన తన చిన్ననాటి మధుబావ ముఖం గుర్తుకొస్తే బరువుగా నిట్టూరుస్తుంది. నానమ్మ తమరిద్దరినీ భార్యాభర్తలుగా ఊహిస్తూ ఎన్నెన్నో మాటలు అనేది. తెలిసి తెలియని వయసులో ఆవిడన్న ఆ మాటల్ని సరదాగా తీసుకునేది కానీ ఎప్పుడూ ఆ విషయాన్ని గురించి ఆలోచించలేదు. బావ గురించి ఆలోచిస్తుంటే అతని పట్ల ఏ మూలనో దాగి ఉన్న ప్రేమానురాగాలు ఒక్కసారి బయటికొచ్చి తన్ని నిలువెల్లా ఆక్రమించినట్లుగా భావిస్తూ మధుర భావనతో తేలిపోతుంది. ముందు హాల్లో ఎదుటి గోడకున్న నానమ్మ ఫోటోని తుడిచి పూలదండ వేసింది. నానమ్మ తనని మధుబావని ఎంతటి ప్రేమానురాగాలతో చూసుకునేదో తలుచుకుంటుంటే అప్రయత్నంగా ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ రోజు శ్రీజాతకు పదే పదే నానమ్మ ఇలా జ్ఞాపకం రావడానికి ముఖ్య కారణం సాయంత్రం తండ్రి తనకు పెళ్లి చూపులు ఏర్పాటు చేయడం వలన. ఇప్పుడే నా పెళ్ళికేం తొందరొచ్చింది, ఇంకా కొన్నాళ్ళు ఇలా స్వేచ్ఛగా నన్ను ఉండనివ్వు, నేను పెళ్లి చేసుకుని వెళ్తే నువ్వు మరీ ఒంటరివాడవుతావు నాన్న బతిమాలుకున్నట్లుగా అంది. ఇప్పుడే కాదు, ఎప్పుడైనా అది జరిగేదే తల్లి, ఇప్పటికే ఆలస్యమైంది. మీ నానమ్మ బతికుండుంటే ఈ పాటికి ఎప్పుడో నీ పెళ్ళి అయిపోయేది తెలుసా నాన్న. అవును, నానమ్మ బతికుండుంటే నా పెళ్ళి మధుబావతోనే జరిగేది కదా. ఛట్, వాడి ఊసెత్తకు. అమ్మ ఉన్నా కూడా నేను మాత్రం చస్తే నిన్ను వాడికిచ్చి పెళ్లి చేసేవాణ్ణి కాదు తెలుసా. నిజానికి ఆ బ్రహ్మదేవుడు మీ ఇద్దరికీ రాసి పెట్టలేదు. అందుకనే ఆ వెధవలా చిన్నతనంలోనే అర్ధాంతరంగా ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. అసలు వాడు ఎక్కడన్నా బతికున్నాడో చచ్చాడో కూడా తెలీదు. పీడ విరగడైపోయింది. తండ్రికి మాధవంటే ఎందుకంత కోపమో ఇన్ని సంవత్సరాలు గడిచినా కూడా ఇంకా తనకు సరిగ్గా అర్థం కాని పజిల్ లాంటిది. బాధతో బరువుగా నిట్టూర్చింది.
పెళ్ళిళ్ళ పేరయ్య ద్వారా శ్రీజాతకు మంచి సంబంధం వచ్చింది. అబ్బాయి పేరు సర్వన్. సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఎంఎస్ చదవడానికి అమెరికా వెళ్ళి ఈ మధ్యనే ఇండియాకు తిరిగొచ్చి బాగా పేరున్న ఓ మంచి పెద్ద కంపెనీలో 5 అంకెల జీతంతో జాబ్ చేస్తున్నాడు. తండ్రి హైకోర్టు లాయరు, తల్లి ఉమెన్స్ కాలేజ్ ప్రిన్సిపాల్ గా పనిచేస్తుంది. మెడిసిన్ చదువుతున్న ఒక చెల్లెలు ఉంది. అన్ని వివరాలు తెలుసుకున్న సీతాపతికి ఈ సంబంధం అన్ని విధాలా అనువైనది, బాగా నచ్చింది. అందుకని కూతుర్ని ఒప్పించి పెళ్లి చూపులకు సరే అన్నాడు. సాయంత్రం సరిగ్గా 5 గంటలకి పెళ్లివారు వచ్చారు. వారిని సాదరంగా ఆహ్వానిస్తూ కారు దగ్గరికి వచ్చిన సీతాపతిని ముందుగా గమనించింది పెళ్లి కొడుకు సర్వన్. ఒక్క క్షణం అచేతనంగా ఉండిపోయాడు. ఆయన్నెక్కడో చూసినట్లు అనిపించింది. పక్కనే ఉన్న చెల్లెలి చెవిలో నోరు పెట్టి ఈయన పేరేంటి గుసగుసగా అడిగాడు సీతాపతి. అంతకంటే సన్నగా అన్నగారి చెవిలో అంది హర్షిత. అంతే, ఒక్కసారిగా మనిషి నిటారై తనకి నమస్కరిస్తున్న ఆయనను అప్రతిభుడై చూస్తూ ప్రతి నమస్కారం చేశాడు సర్వన్. పేరుకు తగినట్లుగా పచ్చని పసిమఛాయతో ఉన్న అందగాడైన పెళ్లి కొడుకు మొదటి చూపులోనే సీతాపతికి మనస్ఫూర్తిగా నచ్చాడు. తన అందాల బొమ్మ లాంటి కూతురికి జోడి అనుకుని లోలోన ఎంతగానో మురిసిపోయాడు. అందరూ గలగలా నవ్వుతూ మాట్లాడుతూ లోపలికొచ్చారు. హాల్లో ముందుగా దర్శనమిచ్చిన దండేసిన అరుణమ్మ ఫోటోని బాధగా చూశాడు. ఎలాంటి సందేహము లేదిక, తను చూడబోయే పెళ్లి కూతురు శ్రీజాతనే అని విపులంగా తెలిసిపోయింది. ఇన్నేళ్లకి ఆమెని చూడబోతున్నాడు. సర్వన్ మనసు ఉత్కంఠభరితంగా ఆనందంగా ఉంది. కానీ పైకి మాత్రం తన ముఖం మీద ఎలాంటి ఆహభావాలు కనపడనీయకుండా జాగ్రత్త పడ్డాడు. పచ్చటి షిఫాన్ చీరలో వనకన్యలా సుందరంగా ఉన్న ఒక ఆమె లోపల నుంచి వచ్చి అందరికీ ఆరెంజ్ జ్యూస్తో నిండి ఉన్న గాజు గ్లాసులు అందించింది. సర్వన్కి అందిస్తూ ఓరగా తలెత్తింది. మందహాసంతో చిన్నగా తల పంకించాడు. శ్రీజాత కళ్ళు రెపరెపలాడిస్తూ మళ్ళీ చూసింది. అవే చూపులు. ఎక్కడో ఏదో లీలగా తన స్మృతి పదంలో కదలాడింది ఆ రూపం. అబ్బురపోయినట్లుగా చూస్తుండిపోయింది. పెళ్లి కొడుక్కి పెళ్లివారికి అమ్మాయి మనసారా నచ్చింది. సర్వన్ పక్కకు వంగి తల్లితో మెల్లిగా ఏదో అన్నాడు. మా అబ్బాయి మీ అమ్మాయితో కాస్త పర్సనల్గా మాట్లాడుతాడట అన్నయ్య గారు, అది మీరు ఇష్టపడితేనే. అప్పుడే వరస కూడా కలిపేస్తూ నవ్వుతూ నెమ్మదిగా అడిగిందావిడ. అయ్యో తప్పకుండా అమ్మాయి శ్రీ, అబ్బాయిని మేడ మీందికి నీ గదిలోకి తీసుకెళ్ళు అన్నాడు ప్రసన్నంగా. తండ్రి మాటలకు తల పంకిస్తూ మంత్రముగ్ధలా మెట్ల వైపు నడిచింది శ్రీజాత. సోఫాలో నుంచి లేచిన సర్వన్ హుషారుగా ఆమెను అనుసరించాడు.
మీరు మధు కదూ? గదిలోకి వచ్చిన అతన్ని నిలువెల్లా పరికిస్తూ తత్తరపాటుతో అంటున్న శ్రీజాతని మనసారా వీక్షిస్తూ, కాదు అక్షరాలా నీ బావని, గట్టిగా మాట్లాడకు, మామయ్యకు నేనెవరినో తెలిసిందంటే మన పెళ్ళిప్పుడే క్యాన్సిల్ చేస్తాడు. నిజంగా అమ్మమ్మ కన్న కలలు ఈ విధంగా ఫలిస్తాయని అనుకోలేదు. గాడ్ is great అన్నారందుకనే. నిన్ను తోసి మామయ్యకు భయపడి నేను అలా ఇల్లు వదిలి పారిపోయాను కదా. నేనెక్కిన రైల్లో ఈ దంపతులు అండ లభించింది. పిల్లలు లేని కారణంగా నన్ను వాళ్లతో పాటు తీసుకెళ్ళి సర్వన్ అని కొత్త పేరు పెట్టి కన్నబిడ్డ కన్నా అపురూపంగా పెంచి విద్యాబుద్ధులు చెప్పించి నన్నింతటి వాడిని చేశారు. ఆ తర్వాత హర్షిత పుట్టింది. నేను వెళ్ళగానే వాళ్లకు సంతాన భాగ్యం కలిగిందని మరింతగా వాళ్ళ ప్రేమానురాగాలకు పాత్రుడినైనాను. ఎన్నోసార్లు అమ్మమ్మని నిన్ను చూడాలనిపించి రావాలనుకున్నాను కానీ మీ నాన్నకు భయపడి రాలేకపోయాను. ఇన్నేళ్లకిలా మనం కలుస్తామని కలలో కూడా ఊహించని అద్భుతం ఇది తెలుసా అంటున్న అతనికి మరింతగా చేరువై, నానమ్మ నీ మీద బెంగతోనే కుంగి కృషించి మరణించిందంటూ మొదలుపెట్టి తము ఇక్కడికి ఎలా వచ్చి స్థిరపడింది, ఎలా ఇంతటి ఉన్నత స్థితికి ఎదిగారో అదంతా క్లుప్తంగా చెప్పుకొచ్చింది శ్రీజాత. పదా వెళ్దాం కిందికి, చాలాసేపు ఇక్కడే ఉంటే మీ నాన్నకేమన్నా అనుమానం వచ్చిందంటే ఇంకా ఇంతే సంగతులు అంటున్న బావని అనుసరిస్తూ ముందుకు నడిచింది శ్రీజాత. ఒకరి వెనకాల ఒకరు నడుస్తూ చిరునవ్వు ముఖాలతో కిందికి దిగుతున్న ఆ జంటని హాల్లో కూర్చున్న వాళ్ళందరూ కన్నులారా చూడసాగారు. వాళ్ళ వాలకం చూస్తుంటే ఒకరికొకరు బాగా నచ్చినట్లున్నారు బావగారు, ఇంకా ఆలస్యం ఎందుకు, పురోహితుణ్ణి పిలిపించి వెంటనే సుముహూర్తం పెట్టించండి నవ్వుతూ సర్వన్ తండ్రి అన్న మాటలకు తదాస్తు అన్నాడు సీతాపతి మనసారా ఆనందంతో. ఎక్కువ ఆలస్యం చేయకుండా ఆ వారంలోనే శ్రీజాత సర్వన్ పెళ్లి రంగరంగ వైభవంగా జరిపించాడు ఆయన. కానీ తను మనసారా ఇష్టపడిన అల్లుడు సర్వన్ ఒకప్పటి తన మేనల్లుడు మధుయే అన్న విషయం సీతాపతికి ఎప్పుడూ తెలియలేదు పాపం.